హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. megha sandesam serieal ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను అపూర్వకి ఇంకా నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కాబట్టి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది, అదే నేనైతే తగలబెట్టేస్తాను, జాగ్రత్త, ఇంకోసారి మా ఇంటి మనుషుల జోలికి కానీ మా జోలికి కానీ వస్తే బాగోదు అని చెప్పేసి గగన్ ఒక బ్లాంక్ చెక్ని వాళ్ళ మొహాన్ని విసిరేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోయాక అపూర్వ అయితే వీడికి ఎంత పొగరు, బ్లాంక్ చెక్కు నా మొహాన్ని విసిరి కొడతారా, చెప్తాను వీడి పొగరంతా దించేస్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక బిందు అక్క అక్క అంటూ చెప్పేసి తనని పిలుస్తుంటే, ఏంటే యాక్సిడెంట్ అయినట్టు అంతలా అరుస్తున్నావంటే ఇక్కడ అంతకంటే ఎక్కువే జరిగింది చూడు అని చెప్పేసి మీరా శారదను తిట్టిన వీడియో మొత్తాన్ని చూపిస్తూ ఉంటుంది. అలా వీడియో చూడగానే ఇందు కూడా ఏంటి ఈ వీడియో అని చెప్పేసి వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ నానమ్మ ఈ వీడియో చూడు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఆవిడకు ఆ వీడియో చూపిస్తారు. ఆ వీడియో చూడగానే ఆవిడ కూడా ఏంటి సాటి ఆడవాళ్ళ అయ్యుండి కూడా సాటి ఆడదాని గురించి ఇలా మాట్లాడతారా అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇక అంతలోనే అక్కడికి వచ్చిన మీరా, ఏంటి ముగ్గురు కలిసి ఫోన్లో సీరియల్ చూస్తున్నారా, టీవీలో చూడొచ్చు కదా అని చెప్పేసి అనగానే ఇక బిందు అయితే చూస్తున్నామమ్మా, ఇందులో నువ్వు అత్తయ్యే విలన్స్ అని చెప్పగానే నేను వదిన విలన్సా ఏంటి అది అని చెప్పేసి మీరా ఫోన్ తీసుకొని వీడియో చూసి ఏంటి ఈ వీడియో ఫోన్లోకి ఎలా వచ్చింది అని చెప్పేసి అనగానే ఈ వీడియో ఇప్పటికే బాగా వైరల్ అయ్యిందమ్మా, ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు, చూసావా ఎన్ని డిస్లైక్లు వచ్చాయో అని చెప్పేసి ఇందు అనగానే అలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ కిందకు వచ్చి ఏంటి అందరూ ఒకే చోట ఉన్నారు అని చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే ఈ వీడియో చూడరా అని చెప్పేసి ఆ వీడియో చూపిస్తుంది. ఇక ఆ వీడియో చూసి కృష్ణప్రసాద్ కోపంగా ఏంటిది ఇదంతా ఏంటి, ఏం చేస్తున్నారు నువ్వు మీ వదిన కలిసి అని చెప్పేసి అంటూ ఉంటే ఏమో అండి తెలీదు, ఎవరో వీడియో సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు అని చెప్పేసి మీరు అనగానే ఎలా చేస్తారు అలా, మీకు తెలియకుండానే ఇదంతా జరిగిందా, వద్దు అంటున్నా వినకుండా ఆ రోజు గుడిలో శారదను అవమానించావు, చెప్పకుండా ఇంటికి వచ్చి శారదను వీధిలో వాళ్ళందరి ముందు అవమానించేశావు, ఇప్పుడు ఇది చాలదు అన్నట్టు సోషల్ మీడియాలో పెట్టావు, ఇది చూసి శారద ఏమైపోతుందో అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే నాకేం తెలియదండి అంటే మాట్లాడుకో అని చెప్పేసి కృష్ణప్రసాద్ కోపంగా ఉంటాడు. తర్వాత ఏమో అపూర్వ తను వీడియో తీయమన్న విషయము దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయించినట్టు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద, పూర్ణి, భూమి అందరూ ఫ్రూట్స్ కొంటూ ఉంటే అక్కడికి వచ్చిన కొంతమంది ఆడవాళ్ళైతే ఆ వీడియో చూసి ఏమే ఈవిడ ఆ వీడియోలో ఆవిడే కదా, ఏంటే మరీ ఇంత బరి తెగించి ఉంది, ఎవరైనా చూస్తారు అన్న సిగ్గు ఎగ్గు లేకుండా ఇలా రోడ్ల మీద తిరుగుతుంది చూడు అని చెప్పేసి అంటే పెళ్ళిడికొచ్చిన పిల్లలు ఉన్నారు అన్న ఇంగితం కూడా లేకపోయింది, ఏం లోకమో ఏమో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శారద వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటే అక్కడికి వచ్చిన కొంతమంది అబ్బాయిలు, రే ఆంటీ కత్తిలాగా ఉంది కదరా, వీడియోలో కంటే రియల్గా ఇంకా బాగుంది కదా అని చెప్పేసి మాట్లాడుతుంటే ఆ మాటలు విన్న భూమి, రే ఏంట్రా వాగుతున్నారు, ఏంట్రా వీడియో అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుండి ఆ వీడియో తీసుకొని చూస్తుంది. ఇక అలా వీడియో చూస్తూ ఉంటే శారద వచ్చి, ఏంటమ్మా భూమి ఏదో వీడియో అంటున్నావు, ఏం చూస్తున్నావు, ఏది ఇలా ఇవ్వు అని చెప్పేసి అంటే ఏం లేదమ్మా అంటూ ఉంటే ఇక శారద తన చేతిలోంచి ఆ ఫోన్ని తీసుకొని వీడియోని చూస్తుంది. ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోయిన శారద అక్కడే చుట్టుపక్కల వాళ్ళు ఆ వీడియో చూసి తనను చూస్తున్న చూపులకి బాధపడుతూ ఏడుస్తూ అలా వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగను తన ఆఫీస్లో పనిచేసుకుంటూ ఉండగా ఫైల్ కోసం ప్యూన్ని పిలుస్తాడు. అతను రాకపోవడంతో ఆఫీస్లో వాళ్ళకి కాల్ చేస్తే ఇక వాళ్ళు ఎవ్వరూ లిఫ్ట్ చేయరు. అలా లిఫ్ట్ చేయకపోవడంతో ఏం చేస్తున్నారు వీళ్ళంతా అని చెప్పేసి గగను తన క్యాబిన్ నుంచి బయటకు వచ్చి అలా చూస్తూ ఉంటే వాళ్ళందరూ ఒక చోట కూర్చొని ఆ వీడియోని చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ పని మానేసి ఏదో వీడియో చూస్తున్నారు, క్రికెట్ చూస్తున్నారా అని చెప్పేసి అంటే కాదు సార్ అని అతను చెప్పగానే, మరేంటి ఆ వీడియో మీరందరూ చూశారు కదా, నేను కూడా చూస్తాను ఇటు ఇవ్వండి అని చెప్పేసి అంటే, వద్దు సార్ ఈ వీడియో చూస్తే మీరు బాధపడతారు అని చెప్పేసి అనగానే, నేను బాధపడే వీడియోనా, ఏంటది అని చెప్పేసి గగన్ తన చేతిలో నుండి ఫోన్ తీసుకొని ఆ వీడియోని చూస్తాడు. ఆ వీడియోని చూసిన తర్వాత వాళ్ళ అమ్మగారిని ఏంటమ్మా అలా ఉన్నావు అని అడిగిన విషయం అది బాబు అని చెప్పి శ్రవణం ఏదో చెప్పబోతూ ఉంటే ఇక శారద ఆపిన విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఆఫీస్కి వస్తాడు. ఏంటయ్యా నేను రాను అని చెప్పినా కానీ పదే పదే ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసి అనగానే ఇక ఆ మేనేజర్ అయితే, సార్ ఆడిటర్ గారు ఇవాళ ఒక ఫైలు ఆడిటింగ్ చేయాలి అన్నారు, దానికోసం మీరు కంపల్సరీ ఉండాలి అని చెప్పారు సార్, మీరు ఉంటేనే ఆ ఫైలు ఆడిటింగ్ అవుతుందంట అని చెప్పేసి అనగానే, సరే అయితే వెళ్ళి నేను వచ్చానని ఆడిటర్ గారికి చెప్పు అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుని మీరా శారదను అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఇక బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే తన ఆఫీస్కి వచ్చిన గగను, రే కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటే ఇక ఆఫీస్ ఛాంబర్లోంచి కృష్ణప్రసాద్ బయటికి రావడంతో, మమ్మల్ని ఇలా కూడా బతకనివ్వవా, అసలు ఎందుకు మా జీవితాల్లోకి వచ్చావు, మా అమ్మ ప్రశాంతంగా బతకడం నీకు ఇష్టం లేదా, మా పరువు తీయాలనా లేకపోతే మా ప్రాణాలు తీసేద్దామనా అని చెప్పేసి గగను అలా అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే ఇక్కడ అందరూ చూస్తున్నారు, లోపలికి వెళ్ళి మాట్లాడదామంటే ఇక గగను చూస్తే నీ పరువు పోతుంది అనా, వినను, నేను నీ మాట వినను, నువ్వు ఎందుకు మా జీవితాల్లోకి మా ఇంటికి వచ్చావో తెలుసుకోవడానికి వచ్చాను అని చెప్పేసి గగన్ అనగానే, నేను హోమానికి ఎందుకు రాలేకపోయానో చెప్దామనేసి వచ్చాను ఇంటికి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నువ్వు మా జీవితాల్లోకి వస్తే మాకు కష్టాలు మొదలవుతాయి. అలాంటిది నువ్వెందుకు మళ్ళీ మా ఇంటికి వచ్చావు? నువ్వు చేసిన పనికి మా అమ్మ వీధిలో నలుగురిలో తలెత్తుకుని తిరగలేకపోతుంది. మీ వాళ్ళు చేసిన అవమానానికి మా అమ్మ ఇంకా బాధపడుతుంది. ఇప్పుడు ఇంకా మమ్మల్ని బాధ పెట్టాలనే చూస్తున్నావా? ఆ రోజు మమ్మల్ని నడివీధిలోకి గెంటేసి ఈరోజు ఎందుకు మళ్ళీ మా ఇంట్లోకి రావాలని చూస్తున్నావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదురా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో, నువ్వు ఏది ఊహించవు. ఆ రోజు నీ అవసరం కోసం మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశావు. ఆ డబ్బులు ఆస్తుల కోసమే కదా మమ్మల్ని వదిలేశావు. నాన్న అనే అవసరం రాకుండానే మా అమ్మ మమ్మల్ని పెంచింది. మా జీవితంలోంచి నాన్న అనే పదం ఎప్పుడో తీసేశాం. ఈరోజు మీరు చేసిన అవమానానికి మా అమ్మ ఏదైనా చేసుకుంటే అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అది కాదురా, నీకు మీ అమ్మ కాకముందే నాకు భార్యరా, తను అలా చేసుకోవాలని నేనెందుకు అనుకుంటాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటే, అప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు నీతో పాటు నీ ఇంట్లో ఉంటుంది ఆవిడే నీ భార్య అని చెప్పేసి అనగానే, అసలు రే ఎందుకురా తండ్రితో మాట్లాడే విధానం ఇదేనా, అసలు తండ్రితో ఇలా మాట్లాడతారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, ఏంటి నువ్వు తండ్రివా?
అది.
పాలు తాగే పసిపాపని ప్రాణంగా చూసుకునే భార్యని వదిలేసి వెళ్ళినా నువ్వు తండ్రివా? ఆస్తులు అంతస్తుల కోసం భార్యా బిడ్డలను నడి రోడ్డులో వదిలేసిన మనిషివి నువ్వు. అసలు నా దృష్టిలో మనిషివే కాదు. నువ్వు లేవు అన్న విషయం మాకు ఎప్పుడో అర్థమైంది. అందుకే 21 సంవత్సరాలుగా నాన్న అనే పదమే మర్చిపోయి మా బ్రతుకు మేము బతుకుతున్నాం. నువ్వు మా జీవితాల్లోకి రాగానే మళ్ళీ మాకు కష్టాలు మొదలయ్యాయి. రావద్దు అంటున్నా మా ఇంటికి వచ్చావు. మా ఇంటికి వచ్చి మా అమ్మని నానా మాటలు అని చివరకు ఆ మాటలన్నింటినీ వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టి ఇంత బాధ పెడతావా? అసలు మా అమ్మను జోలికి వస్తే అసలు ఊరుకోను అని చెప్పేసి గగన్ కోపంగా అంటూ ఉంటే, ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే ఏం చేస్తావు ఏం చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.